కూటమిలో సీట్ల సర్దుబాటు చాలా వరకు జరిగిపోయిందన్నారు టీడీపీ చీఫ్ Chandrababu. మరీ ఇబ్బందులుండి తప్పదు అనుకుంటే 1-2 చోట్ల మార్పులుండొచ్చన్నారు. ఒకవేళ ఆ స్థానాల్లో మార్పులు చేయాల్సుంటే పరస్పర అంగీకారంతోనే చేస్తాం, కానీ ఏకపక్షంగా నిర్ణయాలుండవన్నారు. ఇక కూటమిలో సీట్ల సర్దుబాటుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ని మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
రోజా, ఇవాళ టీడీపీ అధినేత Chandrababu నాయుడు కొంత ఆసక్తికరమైన కామెంట్లు, సీట్ల సర్దుబాటుకు సంబంధించిన కొన్ని కామెంట్లు చేశారు. ప్రధానంగా చూసుకుంటా ఉంటే ఇప్పటికే బీజేపీ టీడీపీ మధ్య సీట్ల సర్దుబాటు వ్యవహారానికి సంబంధించి కొంత చర్చ జరుగుతోందన్న అభిప్రాయం జరుగుతుంది. దీనికి సంబంధించిన ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. అయితే బీజేపీ వైపు నుంచి అయితే ఇక ఎటువంటి సీట్ల సర్దుబాటుకు సంబంధించిన వ్యవహారం ఉండదు. ఇప్పుడు ఎవరినైతే అభ్యర్థులుగా ప్రకటించామో, ఎక్కడెక్కడి నుంచి అయితే వాళ్ళు పోటీ చేస్తారో అది ఫిక్స్ అయిపోయింది. ఇక అభ్యర్థుల మార్పు చేర్పుల విషయంలో ఎటువంటి సందిగ్ధత లేదు, క్లారిటీ చాలా స్పష్టంగా ఉంది, క్లారిటీతోనే ఉన్నాం. ఇప్పుడు ప్రకటించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్లీ పోటీ చేస్తారన్న అభిప్రాయం చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి. అధికారికంగానే సిద్ధార్థనాథ్ జైన్ ఎవరైతే ఉన్నారో, సిద్ధార్థనాథ్ సింగ్ ఎవరైతే ఉన్నారో బీజేపీకి సంబంధించి ఏపీ ఎన్నికల వ్యవహారాన్ని చూసే ఇన్ఛార్జిగా, ఏపీ ఇన్ఛార్జిగా వచ్చిన సిద్ధార్థనాథ్ సింగ్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇవాళ టీడీపీ అధినేత Chandrababu నాయుడు ఒక ఆసక్తికరమైన కామెంట్ సీట్ల సర్దుబాటుకు సంబంధించి చేశారు. మరీ అవసరమైతే ఏదన్నా ఒక స్థానంలో అది కూడా పరస్పర అంగీకారంతో చేసే అవకాశం ఉంటుంది, పెద్దగా మార్పులు చేర్పులు ఏవి ఉండవు అన్న కామెంట్ని చేసిన పరిస్థితుల్లో, సో ఒకవేళ మార్పులు చేర్పులు చేయాల్సి వస్తే ఏ సీట్లకు సంబంధించిన మార్పులు చేర్పులు ఉంటాయన్న చర్చ ప్రస్తుతం జరుగుతోంది. ఇప్పటికే అనపర్తి నియోజకవర్గ స్థానంలో తంబళ్లపల్లె నియోజకవర్గాన్ని ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది రెండు పార్టీల మధ్య అనేది ఒకటి ఉంది. అలాగే ఆ పార్టీలో ఇంటర్నల్గా చూసుకుంటా ఉంటే, విత్ ఇన్ the party చూసుకుంటా ఉంటే మాడుగుల నియోజకవర్గం, అలాగే ఉండి నియోజకవర్గం, సో ఇటువంటి నియోజకవర్గాలకు సంబంధించిన మార్పులు, అభ్యర్థుల మార్పు ఉండొచ్చు అన్న చర్చ జరుగుతున్న నేపథ్యంలో సో Chandrababu నాయుడు చేసిన కామెంట్లు దేనికి సంబంధించి చేస్తున్నారు, ఒకవేళ మార్పులు చేర్పులు ఉంటే ఏ నియోజకవర్గాల్లో ఉంటాయి అన్న చర్చ అయితే జరుగుతుంది. సో ఉండి నియోజకవర్గం నుంచి పార్టీలో వినిపిస్తున్న బలమైన చర్చ అయితే ఉండి నియోజకవర్గంలో ఖచ్చితంగా మార్పు జరిగే, అభ్యర్థి మార్పు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉందన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ Chandrababu నాయుడు చేసిన కామెంట్ మరింత ఆసక్తిని రేకెత్తిస్తుంది. సో ఒకవైపు బీజేపీ అయితే ఇక ఎటువంటి మార్పులు చేర్పులు ఉండవని చాలా స్పష్టంగా చెప్పేసిన నేపథ్యంలో రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు విషయంలో పెద్దగా డెవలప్మెంట్స్ ఏమీ ఉండకపోవచ్చు, పెద్దగా మార్పులు లేకపోతే ఎక్స్చేంజ్ అనేది పెద్దగా సీట్లలో ఎక్స్చేంజ్ అనేది ఉండకపోవచ్చు అన్న చర్చ అయితే ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది రోజా. సో దీనికి సంబంధించి 1-2 రోజుల్లో అభ్యర్థుల మార్పు, విత్ ఇన్ the party అభ్యర్థుల మార్పుకు సంబంధించిన క్లారిటీ కావచ్చు, లేదా బీజేపీతో సీట్ల సర్దుబాటుకు సంబంధించి 1 లేదా 2 స్థానాలకు సంబంధించి సీట్ల సర్దుబాటు విషయంలో ఏదన్నా నిర్ణయం తీసుకుంటారనేది 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది రోజా.
Right, thank you Chandrasekhar.
బ్రాడ్గా అయిపోయినాయి. ఎక్కడన్నా మరీ ఇబ్బంది వస్తే ఏదైనా ఉంటే మ్యూచువల్గా తప్ప అదర్వైజ్ ఏకపక్షంగా ఏమి ఉండవు. ఏదైనా మరీ అర్జెంట్ అయితే మ్యూచువల్గా ఒకటారు, అది కూడా ఉండదని నేను అనుకున్నాను. ఉంటే బ్రాడ్గా అయిపోయినాయి. ఎక్కడన్నా మరీ ఇబ్బంది వస్తే ఏదైనా ఉంటే మ్యూచువల్గా తప్ప అదర్వైజ్ ఏకపక్షంగా ఏమి ఉండవు. ఏదైనా మరీ అర్జెంట్ అయితే మ్యూచువల్గా ఒకటారు, అది కూడా ఉండదని నేను అనుకున్నాను. ఉంటే బ్రాడ్గా అయిపోయినాయి.